తమిళ సూపర్ స్టార్ thalapathy vijay ఆఖరి చిత్రం జననాయగన్ మూవీ విడుదల తేదీని ఎట్టకేలకు ప్రకటించారు మేకర్స్. వచ్చేడాది పొంగల్ కానుకగా జనవరి పద్నాలుగున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. తమిళం, తెలుగు మరియు హిందీ భాషల్లో గ్రాండ్ గా విడుదల కానుంది. జననాయగన్ విజయ్ చివరి ఫిలిం కావటంతో అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కేవీఎన్ ప్రొడక్షన్స్ పై నిర్మిస్తున్న మొదటి పాన్ ఇండియా చిత్రం ఇది. ఇందులో పూజా హెగ్డే, బాబీ డియోల్, గౌతమ్ వాసుదేవ్ మీనన్, ప్రియమణి, ప్రకాష్ రాజ్, నరేన్, మమితా బైజు కీలక పాత్రలు పోషిస్తున్నారు. హెచ్ వినోద్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా తర్వాత విజయ్ రాజకీయాల్లో బిజీ కాబోతున్నారు. తాను కొత్తగా స్థాపించిన తమిళగ వెట్రి కజగం పార్టీ నుంచి రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఫిబ్రవరిలో జరిగిన ఒక ర్యాలీలో కూడా విజయ్ ఈ విషయాన్ని ధృవీకరించారు. తాను రాజకీయాలపై దృష్టి పెట్టాలనుకుంటున్నానని, ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నానని ఆయన పునరుద్ఘాటించారు. ఇదిలా ఉంటే రీసెంట్ గా Vijay greatest of all the time సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. గతేడాది విడుదలైన ఈ చిత్రం ఊహించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. వెంకట్ ప్రభు దర్శకత్వం వహించిన ఈ మూవీలో త్రిష, మీనాక్షి చౌదరి, స్నేహ, ప్రభుదేవ ప్రధాన పాత్రల్లో నటించారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.